హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక గోల్డ్ సేవింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది అందరికీ యూస్ఫుల్గా ఉంటుందండి ఈ టిప్స్ కనుక మీరు ఫాలో చేసినట్లయితే. ఏమంటే ఇప్పుడు gold కాస్ట్ వచ్చి రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. అలాంటప్పుడు మనం అందరం ఏమనుకుంటాం, నేను కూడా నాతో కలిపే చెప్తున్నా, ఏమనుకుంటాం, అబ్బా ఇంకేం కొంటాం gold, ఇంత రేట్ అమ్ముతుంది, దీనికోసం మనం ఎందుకు బాధపడాలి, కష్టపడాలి, వదిలేద్దాం, ఉండనే ఉంది వన్ గ్రామ్ gold, దాన్ని యూజ్ చేసుకోవచ్చు మనం. ఎప్పుడన్నా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడే కదా gold అవసరం అవుతుంది, అప్పుడు అవి పెట్టుకుంటే చాలు, ఒకటి రెండు మూడు సెట్లు కొని పెట్టుకుంటే చాలు, దీనికోసం మనం ఎందుకు ఇంతగా ఫీల్ చేయాలి, వదిలేద్దాం అనుకునే వాళ్ళు కూడా ఉన్నారనమాట. నేను ఈ మధ్య అలానే ఫీల్ అయ్యాను. ఇక మీద మనం ఏం gold కొంటాం దాచిపెట్టి, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో రేట్లన్నీ విపరీతంగా పెరిగిపోయిందండి. మరి అక్కడ ఎలా తెలియదు, ఇక్కడైతే tomatoes one K G hundred rupees, ఉల్లిపాయలు కూడా దాదాపు సెవెంటీ నుంచి ఎయిటీ రూపీస్ అమ్ముతున్నారు. ఏ వెజిటబుల్ తీసినా ట్వంటీ ఫైవ్ థర్టీ రూపీస్ చెబుతున్నారు పావు కేజీ. అలాంటప్పుడు మనం సేవింగ్స్ చేయాలంటే చాలా దెబ్బతింటుంది కదండి. ఇప్పుడు రేట్లు పెరుగుతున్నాయి, మనకి దానికి తగినట్లుగా శాలరీ పెరిగిందంటే పర్వాలేదు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. శాలరీస్ అంతగా ఎప్పుడులానే మహా అయితే హైక్ వచ్చి టూ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ లోపు అలానే పడుతుంది, ఫైవ్ థౌజండ్ కూడా పడట్లే ఈ మధ్య. ఇలాంటప్పుడు మనం ఎలా అడ్జస్ట్ చేసి మనీ సేవ్ చేసి గోల్డ్లో ఇన్వెస్ట్ చేయగలం, లేకపోతే gold కొనుక్కోగలం చెప్పండి? చాలా కష్టం కదా. నేను ఇంతకుముందు అయితే సెవెన్ థౌజండ్ అలా పెట్టుకునేదాన్ని ఇంటి ఖర్చు, ఇప్పుడు పెరిగిపోయింది, టెన్ థౌజండ్ కూడా దాటిపోతుంది. ఎందుకంటే రేట్లన్నీ పెరిగిపోయినాయి కదా. అందుకని తినకుండా ఉండగలమా మనం? ఫస్ట్ మనిషికి తిండి ఇంపార్టెంట్, బాగా తింటేనే మనం హెల్తీగా ఉంటాం, అప్పుడే ఏ పనైనా చేసి కష్టపడి సంపాదించి మనీని దాచుకోగలం కదా. మెయిన్ వచ్చేటప్పటికి మనం కొనే వస్తువులు రేటు పెరగడం వలన మనిషి యొక్క సేవింగ్స్ అనేది తగ్గిపోతుంది కదా. అందుకని రేట్లు పెరిగినాయి అని మనం సేవింగ్స్ చేయలేదనుకోండి, అప్పుడు ఇంకా మనకి కష్టమే, ఎలా ఉన్నా మనకు కష్టమే. అందుకని మనం ఏం చేయాలంటే, ఇంత రేట్లు అమ్ముతున్నాయి, ఇంతకుముందు ఫార్టీ థౌజండ్ దాటింది, ఇప్పుడు చూసారంటే దగ్గర దగ్గర ఫిఫ్టీ సెవెన్ థౌజండ్కి వచ్చేసింది. నేను చెప్పేది ఎయిట్ గ్రామ్స్కి ఒకళ్ళు పెట్టారు, ఎక్కడమ్మా టెన్ గ్రామ్స్ వచ్చి ఇంత అమ్ముతుందని. నేను టెన్ గ్రామ్స్కి చెప్పట్లా, ఇక్కడ ఎయిట్ గ్రామ్సే లెక్కేస్తారు. ఎయిట్ గ్రామ్స్ అంటే ఒక సెవరి అన్నమాట, సరేనా? ఎయిట్ గ్రామ్స్ వచ్చి ఇంత అమ్ముతుంది, దానికి మేకింగ్ ఛార్జెస్ బాగా పడతాయి.
చిట్టు కట్టేసి ఒక సెవర్లో మనం ఏమన్నా వస్తువు తీసుకుంటే మనకి మేకింగ్ ఛార్జెస్ అవి ఉండవు. ఒక సెవర్కి ఏం వస్తాయి, ఏం తీసుకోగలం అని మనం ఆలోచిస్తూ ఉంటాం. అందువలన చాలామంది, నేను కూడా gold కాయిన్స్ సేవింగ్స్ చేస్తాను. ఇంతకుముందు చిట్టు కట్టేవాళ్ళం, ఈ మధ్య కట్టడం లేదు. ఎందుకంటే మనీ చాలడంలా. ఇంకా మనం ఎలా కడతాం చెప్పండి? ఇన్కమ్ లేనప్పుడు ఏం పెడతాం? ఎందులో ఇన్వెస్ట్ చేయాలన్నా కట్టాలన్నా మన దగ్గర మనీ ఉండాలి. లేనప్పుడు కట్టలేం కదా, అందుకని కట్టడం కూడా ఆపేసాము. సరే, అప్పుడప్పుడు ఒక చిన్న కాయిన్ హాఫ్ గ్రామా, హండ్రెడ్ మిల్లీ గ్రామా ఇలా కొంటూ మన దగ్గర ఉన్న మనీకి తగినట్లుగా కాయిన్స్ కొనుక్కుంటూ అలా పోతూ ఉన్నాం. ఇప్పుడు ఏమంటే మీరేం చేయాలంటే మొత్తంగా కొనడమే కదా మన కష్టం. ఇప్పుడు మనం ఇంతకుముందు ఒక సెట్ కొనాలంటే పది సెవర్లు పెడితే, ఎగ్జాంపుల్ చెబుతున్నాను, వచ్చే సెట్ని ఇప్పుడు వచ్చి మనల్ని దృష్టిలో పెట్టుకొని తక్కువకే చేస్తున్నారు. అందుకని మనం పది కొనే చోట ఏడు కొనుక్కోవచ్చు కదా పెరిగిన. ఇప్పుడు నేను కొన్ని టిప్స్ చెప్తాను, అది మీరు కనుక ఫాలో చేసినట్లయితే ఎక్కువ కొనకపోయినా, ఇప్పుడు చెప్పాను కదా పది కొనాలనుకున్న వాళ్ళు ఏడు ఆరో కొనుక్కోవచ్చు కొనుక్కోవచ్చు అయితే, సరేనా? ఏంటి ఆ టిప్స్ అని నేను చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలంటే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. కమెంట్స్ అంటే ఈ మధ్యకాలంలో నేను కమెంట్స్కి సరిగ్గా రిప్లై ఇవ్వడం లేదండి. ఏమంటే నాకు ఐ ప్రాబ్లం అని చెప్పాను కదా, ఈ రైట్ I, దాన్ని చెకప్కి వెళ్ళినప్పుడు చూసేసి అమ్మ నీకు పవర్ ఎక్కువైందన్నారు. ఏమంటే ఒక స్పెక్స్ వచ్చి నేను ఇప్పుడు యూజ్ చేసేది దాదాపు ఫైవ్ ఇయర్స్గా చేస్తున్నా. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీలో ఎవరన్నా ఇలా చేస్తే అవాయిడ్ చేస్తారు ఈ మిస్టేక్ని అని చెప్తున్నాను, సరేనా? ఫైవ్ ఇయర్స్గా చేస్తున్నా, పెట్టుకుంటున్నా. లాస్ట్ ఇయర్ నేను హాస్పిటల్లో చూపించినప్పుడు పవర్ మామూలుగానే ఎప్పటిలానే ఉందమ్మా, అప్పుడు అడిగాను ఈ స్పెక్స్ యూజ్ చేయొచ్చు, బాగానే ఉంది యూజ్ చేసుకో అనేసారు. నేను మా ఇంట్లో వాళ్ళు లేదు నువ్వు మార్చు మార్చు అంటున్నారు. డాక్టరే చెప్పారు చెక్ చేసి బాగుంది యూజ్ చేసుకోమని, మీరేంటి ఇలా అంటున్నారు? మరి అన్నిటికీ మనం పెట్టాలంటే కష్టం కదండి. ప్రతి నెల ఏదో ఖర్చు వస్తూనే ఉంటుంది మిడిల్ క్లాస్ వాళ్ళకి. ఇప్పుడు వాషింగ్ మిషన్ రిపేర్ వచ్చింది, ఏం చేయాలి చెప్పండి? కొత్తది కొనగలమా? ట్వంటీ ఫైవ్ థౌజండ్ అలా అవుతుంది. అంత బడ్జెట్ మన దగ్గర లేదు, దాన్నే రిపేర్ చేయించుకోవాలి. తర్వాత ఇప్పుడు కళ్ళజోడు కొనమంటున్నారు, దానికి త్రీ నుంచి ఫోర్ థౌజండ్ అయింది. ఇలా ప్రతిదీ వస్తూ ఉంటే మనం మనకని ఒక బడ్జెట్ వేసుకొని విడివిడిగా మనీ పెట్టుకుంటాం. దీనికి ఎక్కడి నుంచి తెస్తాం చెప్పండి? ఎమర్జెన్సీ క్యాష్ అని వేస్తున్నాం, అందులో మాత్రం ఎంత ఉంటుంది, ఎంత వాటికి మనం అడ్జస్ట్ చేయగలం. అయితే కొంత ఎమర్జెన్సీ క్యాష్ అనేది హెల్ప్ చేస్తుంది అనమాట. అందువల్ల సరే వేసుకోమన్నారు కదా అని వేసుకుంటూ ఉంటే ఇప్పుడు వెళ్తే డాక్టర్ చెక్ చేసి అస్సలు వెయ్యకూడదు, ఫైవ్ ఇయర్స్గా ఒక కళ్ళజోడు అనేది యూజ్ చేయకూడదు, మీరు ఎలా యూజ్ చేశారు అంటున్నారు. అప్పుడు టెస్ట్ చేసేటప్పుడు డ్రాప్స్ వేశారు. ఆ తర్వాత బాగా డీప్గా చెక్ చేశారనమాట చాలాసేపు. దానివల్ల నాకు హెడేక్, ఫీవర్ వచ్చేసిందండి. కళ్ళు కూడా తెరవడానికి లేదనమాట. ఫస్ట్ టైం నేను డ్రాప్స్ వేయించుకుంటున్నా, ఇంతకుముందు వేయించుకోవాలా. నొప్పి వచ్చేసింది, దానికి ఫీవర్ వచ్చేసింది. అందువల్ల సరిగ్గా కమెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోతున్నా, ఏమనుకోకండి, కొంచెం సరైన తర్వాత ఇస్తాను, సరేనా? తప్పుగా తీసుకోవద్దు. ఇప్పుడు మనం మీరు కూడా అలా యూజ్ చేస్తే కళ్ళజోడిని అవాయిడ్ చేసేసి ఇయర్లీ వన్స్ ఒకటి కొనుక్కోవాలంటే, లేకపోతే వన్ అండ్ హాఫ్ ఇయర్కి ఒకసారన్నా కొత్తగా మనం కళ్ళద్దాలు అనేది మార్చాలి అని చెప్తున్నారు. అందుకని మీకు తెలియజేయడం కోసం ఈ విషయం చెప్పాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఎలా మనం పది కొనలేని చోట ఏడు కానీ ఆరు కానీ కొనవచ్చు అని చూద్దాం. Grams wise గా మనం కనుక gold కాయిన్స్ని సేవ్ చేసినట్లయితే, ఇప్పుడు చిట్టు కట్టామనుకోండి, ఒక సెవరికి ఒక సెవరికి మనం ఏం కొనలేము, చిన్న చిన్న వస్తువులే వస్తాయి. అలా కాదు, కొంచెం మంచిగా కొనుక్కోవాలనుకుంటే మనం Grams wise గా ఈ gold కాయిన్స్ అనేది సేవ్ చేయాలన్నమాట. మీరు ఇంకా ఏంటండి gold కాయిన్స్ కొని పెట్టుకుంటున్నారు షాప్స్కి వెళ్ళి, ఆన్లైన్లో పోతూ ఉంది, మీరు ఇంకా ఏ కాలంలో ఉన్నారని ఒకళ్ళు అడిగారు. నేనేమో ఇలానే నా దగ్గర ఎప్పుడు మనీ ఉందో అప్పుడే లేసి నేను ఆన్లైన్లో పర్చేజ్ చేయడానికి ఇష్టపడినండి. వెళ్ళి చక్కగా చూసుకొని అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, బిల్ వేయించుకొని చెక్ చేసి తెచ్చుకుంటేనే నాకు తృప్తిగా ఉంటుంది. అందుకని నేను షాప్కి వెళ్తా, షాప్ మాకు పక్కనే ఉంది, అందువలన ఆన్లైన్లో నేను gold అన్నీ పర్చేజ్ చేయను, సరేనండి. ఇంకా ఇప్పుడు ఉన్నప్పుడు ఉన్నట్టు వెళ్ళి పక్కనే షాప్ ఉంది, కొంచెం కొంచెం తెచ్చుకుంటూ ఉన్నాం కదా. ఏమైందంటే మా పాపకి ఇక్కడ పెట్టుకోవడానికి చిన్నదిగా ఏది లేదండి. చోకర్ అంటే మాకు నచ్చదు, తనకి నచ్చదు. అయితే ఇక్కడ వెల్తీగా ఉంటుంది, అది మాత్రం లేదు. ఫింగర్కి పెట్టుకోవడానికి రింగ్స్ లేవు, మాటీలు లేవు, ఇవన్నీ లేవన్నమాట. చూసుకుందాంలే చూసుకుందాంలే అనుకున్నాం కానీ gold ఎంత రేటు పెరిగిద్ది అనుకోవాలా. ఇప్పుడు బడ్జెట్ కూడా లేదు కొనటానికి. సరే ఏం చేసామంటే, మీకు ఇంతకుముందు నేను కాయిన్స్ చూపించాను కదా చిన్న చిన్నవి, అవన్నీ చూసాను, అవన్నీ పక్కన పెట్టాను. తర్వాత బర్త్డేకి ఒక హాఫ్ గ్రామ్ వచ్చింది, మేము మనీ ఇచ్చాము, తను కొనుక్కోవాలి, హాఫ్ గ్రామ్ అలానే ఉంది ఆ డబ్బులు. చెప్పాను కదా మొన్న ఈ మధ్య బయటికి వెళ్ళొచ్చేటప్పుడు నవరత్న జ్యువెల్లరీ అని వెళ్ళాము కదా, అక్కడ ఏమంటే తక్కువ వెయిట్ నుంచే ఉంటుంది gold. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళని, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళని మనసులో పెట్టుకొని వాళ్ళు డిజైన్ చేస్తున్నారు. అదే పది సెవర్లకి వచ్చే నగలు ఐదారు సెవర్లకి వచ్చేస్తుంది అక్కడ లైట్ వెయిట్లో. అయితే ఇది వచ్చేసి మనం జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి, ఎలా పడితే అలా రఫ్గా. పది సెవర్లు అంటే అది వేసుకుంటే అలానే ఉంటుంది ఒకటి. ఇది వచ్చేసి ఒక సెట్ కానీ బ్రైడల్ సెట్గా అమ్ముతున్నారు లేని వాళ్ళు కొనుక్కోవడం కోసం. ఇప్పుడు ప్రతి మనిషికి ఆశ ఉంటుంది మనం అందరిలాగా వేసుకోవాలని, అయితే మనీ ఉండదు. అలాంటి వాళ్ళు ఇలా తక్కువ వెయిట్ తీసుకోవచ్చు. అందుకని జనం విపరీతంగా వచ్చేసి తీసుకుంటున్నారండి. చెప్పాను కదా క్రౌడ్ ఎక్కువ ఉంది, వీడియో షూట్ చేయలేకపోయామని. అప్పుడు మేము వెళ్ళి చూసాము, ఏమన్నా చోకర్ ఉందా, ఎందుకంటే పెద్ద బడ్జెట్ మనం పెట్టలేము, మన దగ్గర ఉంది ఎయిట్ గ్రామ్స్ కంటే తక్కువే ఉంది, దీంట్లో ఏమన్నా వచ్చిద్దా ఒకటి చూద్దాము, వచ్చిద్దని చెప్పారు చాలామంది. వెళ్ళి చూస్తే ఉన్నాయండి, సెవెన్ గ్రామ్స్ అంటే ఎయిట్ గ్రామ్స్ కొంచెం తక్కువలో చోకర్స్ ఉన్నాయన్నమాట. సరే చూస్తే ఒకటి నచ్చింది, చెప్పొచ్చాము ఇది తీసుకుంటాం మేము, ఊరికే జస్ట్ చూడడానికి వచ్చాం, ఇది పక్కన పెట్టండి అని పెట్టారు. ఇంటికి వచ్చి మరుసటి రోజున ఆ కాయిన్స్ తీసుకొని వెళ్ళాము. వెళ్ళేస్తే అన్నీ వేస్తే బడ్జెట్ విడిగా అయితే నేను మీకు ఆ చోకర్ ఇప్పుడు నా దగ్గర లేదు చూపించడానికి, చూపించేటప్పుడు బిల్లు కూడా మీకు చూపిస్తాను. వాళ్ళు ఏం చెప్పారంటే సిక్స్టీ ఎయిట్ థౌజండ్ సంథింగ్ అన్నారు. gold వచ్చి ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ సంథింగ్ ఉంది, చేంజ్ ఉంది. ఎందుకంటే అంత వేస్తున్నారు? అప్పుడు చూడండి ఫిఫ్టీ సిక్స్ అంటే దగ్గర దగ్గర ట్వెల్వ్ థౌజండ్ వేస్తున్నారు వేస్టేజ్ అని. మేకింగ్ ఛార్జెస్ లేదు, వేస్టేజే అంటున్నారు. ఎందుకు ఇంత అంటే ఇది వచ్చి తక్కువ గోల్డ్లో మనం తయారు చేస్తున్నాము, ఇది యాంటిక్ జ్యువెలరీ, దీనికి వర్క్ వచ్చి ఎక్కువగా ఉంది, దానివల్ల వేస్టేజ్ ఇంతే ట్వంటీ పర్సెంటేజ్ వేస్టేజ్. అమ్మో అంత అయితే వద్దమ్మా అంటే మరి ఇంకా వేరే షాప్లో దొరకదు ఈ గ్రామ్స్లో అనింది మా పాప. తీసుకుందామమ్మా అంటే ఇంకా బేరం ఆడితే త్రీ పర్సెంటేజ్ తగ్గించి సెవెంటీన్ పర్సెంటేజ్ వేసారనమాట. అప్పుడు ఎంత వచ్చిందంటే సిక్స్టీ ఎయిట్ థౌజండ్ నుంచి ఓ two thousand two thousand five hundred ఎంతో తగ్గించారు, చూపిస్తాను బిల్లు. సరే అని చెప్పేసి అది ఇచ్చేసి మా దగ్గర కొంచెం అమౌంటే తీసుకున్నారు, ఎందుకంటే ఎయిట్ గ్రామ్స్కి కాయిన్స్ ఉన్నాయి కదా, అందువలన అన్నీ నైన్ వన్ సిక్స్ అందుకని తీసుకున్నారు. కళ్ళు మూసి తీసుకున్నారు, ఎందుకంటే కొన్నది మనం జీఆర్టీలో కాబట్టి ఎలాంటి చెకింగ్స్ ఏమీ లేదు, అలానే తీసేసుకొని ఇచ్చారు. అందుకని తక్కువ అమౌంట్ మేము పే చేయాల్సి వచ్చింది. ఆ చోకర్ తీసుకొని వచ్చాము. ఇప్పుడు ఫుల్ఫిల్ అయింది అన్ని సెట్ లాగా. తన దగ్గర మోస్ట్లీ వచ్చి లక్ష్మీ డిజైన్లోనే, లక్ష్మీ అమ్మవారు ఉన్న డిజైన్లోనే ఉన్నాయి జ్యువెల్స్, అందుకని ఇందులో కూడా అలానే ఉన్నాయి అన్నమాట. సరే అని తీసుకుంది. ఇంకా మేట ఫింగర్ రింగ్స్ మాటీలు ఇవన్నీ తీయడానికి మనీ లేదు చెప్పేశారు స్ట్రిక్ట్గా, లేదనేసి సరే చూద్దాంలని వదిలేసాము. ఇలా గనక మనం మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ దాని కింద ఉన్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు మీ దగ్గర డబ్బు దొరికినప్పుడు చిన్న చిన్న కాయిన్స్ లాగా కొనిపెట్టుకొని gold రేటును చూసి భయపడకుండా కాయిన్స్గా కొనిపెట్టుకున్నారనుకోండి, ఇలా కొంత gold పోగైన తర్వాత మనం వెళ్ళామనుకోండి ఐదు నుంచి ఏడు సెవర్ లోపలే మీకు బ్రైడల్ సెట్ వస్తుంది, అన్నీ ఉన్నాయి అన్నమాట. అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. అసలు ఏమీ లేని దానికంటే ఇది పర్వాలేదు కదా, ఒక ఏడు సెవర్లు కూడా కొనలేకపోతే మనం ఎలా చెప్పండి పిల్లలకి, వాళ్ళకి మనసు కష్టంగా ఉంటుంది కదా. మనం ఎంత చదివించినా ఎంత చేసినా ఆ gold వేస్తేనే వాళ్ళు తృప్తిగా ఉంటారు, మనకు తృప్తిగా ఉంటుంది, ఒక మర్యాద అనేది మనకు లభిస్తుంది. ఏమంటే సొసైటీలో మనీకి గోల్డ్కి ఇచ్చే ఇంపార్టెంట్ మనుషులకి మంచితనానికి లేదండి. మనం ఏం వేసుకోకుండా ఇలా సింపుల్గా వెళ్ళామనుకోండి, ఒక చైన్ వేసుకొని ఎవరు మనల్ని మర్యాద ఇవ్వరు. ఇతరుల మర్యాద మనకి ఎందుకంటే అలా చెప్తాం కానీ వాళ్ళు ఒకలాగా చులకనగా చూసేటప్పుడు మనకి చాలా బాధగా ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు మరీ ఎక్కువ ఇరవై ముప్పై కొనలేకపోయినా కూడా ఒక పది సెవర్ లోపల మన పిల్లలకి మనం కొనవచ్చు, లేకపోతే మనకు కూడా కొనుక్కోవచ్చు. ఇది ఒక అలంకరణకు మాత్రమే కాకుండా మన అవసరానికి కూడా యూజ్ అయితే మన కష్టాలని కూడా తీరుస్తుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఎంతో కొంత gold ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ని ఫాలో చేసి మనం వేలల్లో పెట్టి కొనలేనప్పుడు తక్కువ తక్కువగా ఒక టూ థౌజండ్ దొరికింది అనుకోండి, ఒక్క ఆయన కొనుక్కోండి. ఒక ఫైవ్ థౌజండ్ దొరికింది అనుకోండి, దానికి తగినట్లుగా ఒక్క ఆయన కొనుక్కోండి. ఇంకా ఎయిట్ థౌజండ్ నుంచి నైన్ థౌజండ్ అలా పెరిగిపోతూ ఉంటుంది gold అని చెప్తున్నారు. పెరుగుతూ ఉంది కానీ తగ్గడం లేదు. సరే జనం కొనకుండా ఉన్నారంటే అక్కడ కిటకిటలు ఆడుతున్నారు, కొంటానే ఉన్నారు. అందువలన మనం ఏం చేయాలంటే మన పిల్లల కోసం కొంచెం కొంచెంగా ఇలా కాయిన్స్ రూపాన సేవ్ చేసి పెట్టుకున్నారనుకోండి, మనకు కావాల్సింది ఏదో మనం ప్లాన్ చేసుకుందాం. అన్నీ ఒకేసారి కొనలేకపోయినా బ్రైడల్ సెట్ కొంటారా, దానికి తగినట్లుగా కాయిన్స్ సేవింగ్ చేసుకోండి. లేదు ఒక్కొక్కటే మేము కొనగలం అనుకుంటే మీరు ప్లాన్ చేసుకోండి, ఫస్ట్ ఏది కొనాలి, తర్వాత ఏది కొనాలి, అలా ప్లాన్ చేసుకొని కూడా ఒక్కొక్కటి ఇప్పుడు ఒక మూడు సవర్లు కొనాలనుకోండి, ఆ మూడు సవర్లు ప్లాన్ చేసుకొని కాయిన్స్ దాచిపెట్టుకోండి మెల్లగా. gold చిట్టు కడితే మనకు మేకింగ్ ఛార్జెస్ ఉంటుంది. అయితే gold చిట్టు మనం మూడు సవర్లు కట్టే వరకు వెయిట్ చేయరు. టెన్ మంత్స్ అయిందంటే లేకపోతే లెవెన్ మంత్స్ అయిందంటే మనం ఒక జ్యువెలరీ కంపల్సరీ తీసుకోవాల్సింది, వెయిట్ చేయరు. అందుకని మనం ఇలా కాయిన్స్గా తీసి పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు కొత్తగా చాలామంది లైట్ వెయిట్లో చేస్తూ ఉన్నారు. ఇది నవరత్న జ్యువెలరీ బాగా ఫేమస్ అయిందండి, జనం విపరీతంగా కొంటున్నారు. మన సైడ్ ఉందా నాకు తెలియలా, కమెంట్స్ పెట్టమంటే ఎవరు పెట్టలే కమెంట్స్లో. ఇప్పుడు ఇంకా కొన్ని షాప్స్లో కూడా లైట్ వెయిట్ చేస్తూ ఉన్నారు. చూసి జాగ్రత్తగా వేస్టేజ్ ఎక్కువగా పడేది తీసుకోకుండా చూసి డిజైన్ని సెలెక్ట్ చేసుకోండి. డిజైన్ని బట్టే వేస్టేజ్ అనేది పడుతుంది. వర్క్ ఎక్కువగా ఉందనుకోండి అందులో, అప్పుడు మనకు వేస్టేజ్ ఎక్కువ వేస్తారు. అందుకని చూసి జాగ్రత్తగా తీసుకోండి. ఇలా ప్రతి ఒక్కళ్ళు గనక ప్లాన్ చేసుకొని కొంచెం కొంచెం దాచిపెట్టుకున్నారనుకోండి, లేకపోతే ఒక ఏడు సెవర్లు ఆరు సెవర్లు అయ్యే వరకు వెయిట్ చేయండి. చేసేసి ఒక బ్రైడల్ సెట్ తీసుకోండి, అలా తీసుకోండి. లేకపోతే పది సెవర్లు తీసుకుంటారా, ఫుల్గా బ్యాంగిల్స్తో సహా అన్నీ వచ్చేస్తాయి. వెయిట్ చేయండి. అందరు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి కొంత కొంత మనీ వేసి, ఒక్కళ్ళంటే కష్టం, హౌస్ వైఫ్ ఒక్కళ్ళే చేర్చాలంటే ఇది కష్టం కదా. వాళ్ళకి ఇచ్చే డబ్బుల్లో ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయింది అనుకున్నాను కదా, కొంచెమే మిగిలిద్ది. అలాంటప్పుడు వాళ్ళు ఒక్కళ్ళు చేయడం కష్టం. హస్బెండ్ కూడా ఎంతో కొంత మనీ ఇస్తే వీళ్ళు సేవ్ చేసేది అన్నీ కలిపేసి కొని పెట్టుకున్నాం అనుకోండి, మన పిల్లలకి మనం చక్కగా వెయ్యొచ్చు. మనం కూడా మనం కావాలన్నా కూడా ఇలానే ఈ టిప్సే ఫాలో చేశారనుకోండి మీరు చక్కగా చేసుకోవచ్చు. అంతేగాని gold రేట్ చూసి భయపడేసి వన్ గ్రామ్ వేసుకుందామంటే వన్ గ్రాము ఒకటి రెండు మూడు కొని పెట్టుకోగలం. దాన్ని మన అవసరానికి పెట్టుకోవాలంటే తాకట్లో పెట్టుకోలేము, ఒక్క పైసా కూడా ఇవ్వరు. ఇదంటే మన అవసరాన్ని తీర్చిద్ది, మనకు ఉపయోగపడిద్ది అన్ని రకాలుగా. అందుకని ఇలా ప్లాన్ చేసుకోండి, అస్సలు భయపడకండి. కొంచెం కొంచెం ఎక్కువ కొనే చోట తగ్గించుకొని కొంచెం కొంచెం దానికి తగినట్లుగా ప్లాన్ చేసుకుందాం. అలానే అనవసరమైన ఖర్చులు అస్సలు అంటే అస్సలు ఎవరు చేయకండి. జాగ్రత్తగా చేసుకున్నట్లయితే మనం ఎంతో కొంత మనీని సేవింగ్స్ చేయొచ్చు. ఇదే ఈరోజు వీడియో. నేను అది రాగానే మీకు చూపిస్తా, బిల్లుతో సహా చూపిస్తా, సరేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి మన ఛానల్కి, సరేనా?